ప్రత్యేక బిల్లు తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ట్రాన్స్జెండర్లు కదం తొక్కారు. Hyderabad ధర్నా చౌక్లో భారీ ఎత్తున ఆందోళన చేశారు. కేంద్రం తీసుకొచ్చిన ట్రాన్స్జెండర్ 2016 బిల్లుకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. బిల్లు ఆమోదం అయితే తమ ఉనికి కనుమరుగవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే బిల్లును రద్దు చేయడంతో పాటు తమకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
హక్కులు, ట్రాన్స్జెండర్ల హక్కులు, 2016 ట్రాన్స్జెండర్ల బిల్లు, ట్రాన్స్జెండర్ల బిల్లు. అండ్ అలాగే ట్రాన్స్జెండర్స్కి మాకంటూ హక్కులు ఉన్నాయి. మాకంటూ మానవ హక్కుల్ని కూడా ఉల్లంఘన చేస్తున్నటువంటి ఈ Transgenders బిల్లుని మేము ఖచ్చితంగా ఆపాలి అనే ఉద్దేశంతో Transgenders అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వచ్చారు. అలాగే ఈసారి 2018లో ఏదైతే ట్రాఫికింగ్ బిల్ వచ్చిందో, ట్రాఫికింగ్ పర్సన్స్ బిల్ అంటే ఎక్కడైతే ట్రాఫికింగ్ జరుగుతుందో, మైగ్రెంట్స్ ఉంటారో వాళ్లకు సంబంధించి ఒక బిల్లు తీసుకొచ్చారు. ఆ బిల్లు కూడా కనీసం ట్రాన్స్జెండర్స్ని కానీ, ట్రాఫికింగ్లో ఉన్నటువంటి విమెన్స్ని కానీ, లేకపోతే వ్యభిచార వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్న ఆడవాళ్ళను కావచ్చు, హిజ్రాలను కావచ్చు, మగవాళ్ళను కావచ్చు, ఎవరిని సంప్రదించకుండా ఒక దిక్కుమాలిన బిల్లు తీసుకొని వచ్చినటువంటి అంశం కేవలం ఎన్జిఓలే చేశాయి. అంటే ఎన్జిఓలు డబ్బులు సంపాదించడం కోసం మా ఒళ్ళు అమ్ముకుంటున్న మమ్మల్ని ఈరోజు రోడ్డు మీద పడేసి తీసుకొని వెళ్ళి మమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో పెడతామని చెప్పి ఒక బిల్లు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లుకి మేము ఖచ్చితంగా వ్యతిరేకం. కాబట్టి ఆపండి, ఆపండి.
చాలామంది ఎన్జిఓస్ వాళ్ళు మా మీద పగబట్టి ఈ బిల్లును అనేది తీసుకురావడం జరిగింది.
డబ్బు సంపాదించడం కోసమే.
ముందుకు డబ్బు, కేవలం డబ్బు గురించి ఆశించి, ఫండింగ్ గురించి కూడా ఆలోచించి ఒక కమ్యూనిటీని అనేది మన చిన్నపరచుకుంటా ఏదైతే ఉందో ఈ 2018 బిల్లు అనేది ముందుకు తీసుకొచ్చి చాలామంది ఇష్టం లేని వాళ్ళని తీసుకొచ్చి హోమ్లలో చాలా బంధిస్తున్నారు. అది కరెక్ట్ కాదని మేము ఈరోజు మాట్లాడుతున్నాం ఇక్కడికి వచ్చేసి. ఎందుకంటే అర్థం చేసుకోమని చెప్తున్నాం, మమ్మల్ని, మా బాధలు అర్థం చేసుకోండి. మేము నోరిప్పి గొంతుప్పి మతుకుంటున్నాము. గవర్నమెంట్కి ఎవరికైనా కానివ్వండి, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి సార్ అని మేము చెప్తున్నాము. ఎందుకంటే ఏ బిల్లు అవుతుందో ఆ బిల్లు మేము రానిక ఒప్పుకోము. కనీసం మమ్మల్ని అర్థం చేసుకొని ఈ బిల్లు తిరిగి రాయాలని చెప్పి కోరుకుంటున్నామండి.